Hi friends, good morning to all of you. ఈరోజు నాకు బాధాకర విషయం ఏంటంటే, మరి గవర్నమెంట్ అనేది అందరినీ ఒకేలా చూడాలి కానీ కొంతమందిని ఒక రకంగా, కొంతమంది రకంగా కాకుండా, మరి cps ఉద్యోగులు అందరూ cps ఉద్యోగులే. మరి వాళ్ళకి ఇచ్చిన DA arrears మరి మిగిలిన వాళ్ళకి ఎందుకు ఇవ్వరు అంటే వీళ్ళు ఏమి ఎవరు ఏం చేయలేరు, అంత ప్రభావితం కానటువంటి రంగం అనుకుంటున్నారా ఏంటి టీచర్లు అంటే లెక్కలేని తనంగా? కాబట్టి cps EA అనేవాళ్ళు మరి రెండు వర్గాలు అయిపోయి కొట్టుకుసత్తున్నారు. మరి వాళ్ళు కూడా అలా కాకుండా ఒక ఉమ్మడి నిర్ణయానికి రావాలి. లేకపోతే మీరు ఇప్పుడు ఒక వర్గం మరి వాళ్ళు DA arrears కోసం కోర్టుకు వెళ్ళారు, పోరాడుతున్నారు. మరి రెండో వర్గం వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు విజయవాడ ధర్నా చేశారు, జనాలు మానేస్తారు, సక్సెస్ అయ్యారు, వీళ్ళతో సక్సెస్ అయింది. కాకపోతే మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఒకటి తీసుకొని మరి ఉద్యోగుల పక్షాన మీరు కూడా పోరాటం చేయండి. ఎందుకంటే ఉద్యోగులు చాలా ఇప్పుడు స్ట్రగుల్లో ఉన్నారు. ఏమి అసలు గత 2 సంవత్సరాలు, గత 2-3 సంవత్సరాల్లో జగన్ గారు లాస్ట్ 2 సంవత్సరాలు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత కూడా ఎలాంటి జీవన విధానాల్లో ఎలాంటి మార్పు రావట్లేదు. కానీ మరి వీళ్ళు అనుకుంటున్నారనమాట, టీచర్స్ ఫస్ట్ తారీఖు జీతాలు వస్తే ఆపుకుంటున్నారు. ఫస్ట్ తారీఖు జీతాలు ఏమి రావట్లేదు, రెండో తారీఖు మూడో తారీఖు జీతాలు వస్తున్నాయి. అలానే ఏమి కూడా ఎలాంటిది లాభదాయకమైనటువంటి విధానం ఏమి జరగట్లేదు. మరి సంఘాలు, మరి యూటీఎఫ్కి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే యూటీఎఫ్ అనేది మరి పోరాడే సంఘం అని మరోసారి నిరూపించుకొని వాళ్ళు ఇప్పుడు ఇచ్చారు, పత్రికా ప్రకటన ఇచ్చారు, వారం జాతాలు చేసి చేస్తున్నారు. అలానే aptf కూడా ఇచ్చింది. అలానే మిగిలిన సంఘాలు అన్నీ కూడా టీచర్ సంఘాలు ఏకమవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. మీరు కనుక ఏకం కాకుండా ప్రభుత్వ పక్షాన తొత్తుల్లాగా ఉంటే మటుకి మీకు ముందు ముందు రోజుల్లో సభ్యత్వాలు కట్టే పరిస్థితి కూడా ఉండదు, మీ సంఘాలు కూడా బతకవు. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం, కొన్ని సంఘాలు అంతకుముందు బాగా భజన చేసాయి. ఆ భజన చేసే సంఘాలన్నీ కూడా కనుమరుగైపోయినాయి. ఏదైతే పోరాడతారో వాళ్ళే నిలబడతారు. కాబట్టి ఇప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మరి గౌరవనీయమైనటువంటి యూటీఎఫ్, aptf, stu, అలానే prtu, అలానే ఆపస్, ఇలా సంఘాలన్నీ స్టేట్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరి సెక్రటేరియట్లకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా టీచర్లకు ఎందుకు ఇవ్వరు DA arrears అని మీరు నిలదీయాలని గవర్నమెంట్ని నేను మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. మీరు త్వరగా ఈ విషయాన్ని మాకు ఫార్వర్డ్ చేసి మాకు మేలు చేస్తారని కోరుకుంటున్నాను. Thank you one and all.